ఎలా ఉందండి కొత్త గవర్నమెంట్ వచ్చింది, ఆరు నెలల పరిపాలన పూర్తయింది, ఏమనిపిస్తుంది మీకు?
బాగుంది సార్, గుడ్ వెల్, అన్నీ టైంకి అందుతున్నాయి, అంతా పంక్చువాలిటీగా చేస్తున్నారు.
అంటే
మామూలుగా అధికారులు కూడా బాగానే స్పందిస్తున్నారు, ఏదైనా సరే రెస్పాన్సిబుల్గా ఉంటున్నారు.
అంటే గత పరిపాలన నచ్చిందో నచ్చకో తెలియక చాలా మంది ఓటర్లంతా కూడా కూటమి ప్రభుత్వానికి ఓటేశారు. అందుకే భారీ మెజార్టీతో చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేశారు. సో గతంతో కంపేర్ చేస్తే ఏమనిపిస్తుంది ఆరు నెలలు చూస్తే?
అదే సార్, చాలా బాగుంది. ప్రతి దాంట్లో నీకు ఎక్కడ ఏ కరప్షన్ లేదు, ప్రతిదీ కొత్త గవర్నమెంట్గా ప్రతిదీ కొద్దిగా ఫార్వర్డ్గా వెళ్తున్నారు, అంతా ఓపెన్ మైండ్గా ఉంటున్నారు.
ఓపెన్ మైండ్ అంటే ఇంకా గతంలో మనకి ఎక్కడ డెవలప్మెంట్ లేదని చెప్పేవారు. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు.
ప్రతి చోట ఉంది డెవలప్, ప్రతి చోట కనపడతాడు, మాకు చూపిస్తున్నారు వాళ్ళు.
రోడ్స్ సార్ గతంలో ముఖ్యంగా చూసుకుంటారు, ఇప్పుడు ప్రజెంట్ రోడ్లకి మహర్దశ వచ్చింది, రోడ్లు బాగా వేస్తున్నారని చెప్తున్నారు. నిజమైన స్టార్ట్ అయిందా పని?
ఇప్పుడు ప్రతి సందులో కూడా పడుతున్నాయి రోడ్లు, ప్రతి మూల కూడా పడుతున్నాయి. ఇప్పుడు మెయిన్ రోడ్డే కాదు, ప్రతి సందులో కూడా పడుతున్నాయి మూల ప్రతి చోట.
గత ప్రభుత్వం పట్టించుకోలేదు సార్ రోడ్ల గురించి అసలు.
పట్టించుకోలేదంటే పట్టించుకోలేదు అనుకుని చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ప్రతిదీ వాళ్ళు విమర్శలు చేసుకోవడం తప్పించి ఇంక అభివృద్ధి మీద కాన్సన్ట్రేషన్ చూపించలేదు వాళ్ళు.
మొన్న రీసెంట్గా అసెంబ్లీ సెషన్స్ కూడా జరిగాయి సార్. గతంలో జరిగిన అసెంబ్లీ సెషన్స్కి ఈ అసెంబ్లీ సెషన్స్కి ఏమైనా తేడా కనిపిస్తుందా?
ఇది కొద్దిగా హుందాగా నడిచింది అన్నమాట, ఎటువంటి బూతులు లాంటివి లేకుండా అన్నమాట.
ఇంకా చెప్పండి, కూటమి వాళ్ళు అంటున్నారు ఇది చాలా ఇది మంచి ప్రభుత్వం అని ఒక ట్యాగ్ లైన్ ఇచ్చారు. మీకు ఏమనిపిస్తుంది, మంచి ప్రభుత్వమా లేకపోతే ఇంకేమనిపిస్తుంది?
Hundred percent good government.
మంచి ప్రభుత్వం. సార్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కదండి, ఎలా ఉందండి ఆరు నెలల పరిపాలన?
బాగానే ఉందండి, ఇదివరకు కన్నా అన్నిటికన్నా బాగానే ఉంది.
ఏమని
అది
ఇటువరకు ఎటువంటి ఇబ్బంది ఉండేవండి?
అన్ని ఇబ్బందులేగా, రోడ్డు మీదకి వస్తే పోలీసు వాళ్ళది ఇబ్బంది, అనవసరమైన కేసులు, ఈ ముందు ఒకటి అన్నిటి మీద ఇదే కాదు. ఇప్పుడు అన్నీ ఫ్రీ అయిపోయినాయి కదా. అది
డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నా అన్నారు కదండి, గతంలో ఎట్లా ఉండేవండి రోడ్లు, ఎట్లా ఉండేవి గత ఐదేళ్ళు అసలు?
గతంలో ఏ క్లాసుకు ఉండేయండి, ఐదు సంవత్సరాలు రోడ్లు అసలుకి గంటలు వెళ్ళలేదు, ఇప్పుడు ఐదు గంటలు పడుతుంది.
ఐదు గంటలు పడుతుంది,
ఇక్కడి నుంచి ఏముంది, పా పామర్ నుంచి దగ్గర దగ్గర చల్లపల్లి వెళ్ళాలన్నా మనకి మూడు గంటలు పడుతుంది.
మూడు గంటలు పడుతుంది.
అది
ఓకే సార్, ఇప్పుడు గతంలో ఎక్కడ అభివృద్ధి లేదని చెప్తున్నారు, మరి ఐదేళ్ళు అభివృద్ధి ఉంటుందా? బాబు గారు చేస్తారా?
చేస్తారండి గ్యారంటీ.
రీసెంట్గా రోడ్లు కూడా స్టార్ట్ చేశారు కదా, ప్యాచ్ వర్క్లు అని.
చేశారు, మొత్తం వేసేస్తున్నారు, అన్నీ చాలా ఇదిగా ఉన్నాయి. సెంట్రల్ గవర్నమెంట్ కూడా బాగా పుషింగ్ ఇస్తుంది కాబట్టి అన్నీ బాగానే ఉంటాయి. ఇంకా
మనకి అమరావతి కూడా బాగా డెవలప్ అవుద్ది అంటారా?
డెవలప్ అయిపోతుందండి. ఈయన రెండు సంవత్సరాల్లో చూపిస్తాడు అమరావతిని మాత్రం.
చేసి చూపిస్తారు. జగన్ అంటున్నాడు ఆరు నెలల్లో రాష్ట్రాన్ని నాశనం చేసేసాడు చంద్రబాబు అంటున్నాడు.
అలా కేసులు కేసులు చూసుకుని భయపడి ఇండియా పరువే బాగొట్టాడు కదండి, ఆంధ్రప్రదేశ్ పరువే బాగొట్టాడు. అమెరికాలో కూడా ఇప్పుడు మరి లంచాలు తీసుకున్నాడు, డైరెక్ట్ బయటకు వచ్చింది కదా అది.
తీసుకోలేదని ఆయన అదే ఎట్లాంటి అవకతవకలు జరగలేదని చెప్తున్నారు.
ఆయన మాట్లాడితే ఏముంది మరి, అక్కడనే సమ్మర్లు ఇచ్చారు, కాగితాలు పెట్టారు కదా, మరి అవన్నీ తెలిసిందేగా మనకు.
మరి టీడీపీ వాళ్ళేమో అంటే కూటమి వాళ్ళేమో ఇది మంచి ప్రభుత్వం అని చెప్తున్నారు, నిజంగా మంచి ప్రభుత్వమేనా?
మంచిదే, అన్నీ బాగానే ఉన్నాయి ఇప్పుడు.
మంచి కాదు అడుగుతాను,
మంచిదే, నెంబర్ వన్గా ఉంది అది.
నెంబర్ వన్గా సార్. మరి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, కూటమి ప్రభుత్వం వాళ్ళు కావచ్చు, ప్రస్తుతం ఇప్పుడు వరకు ఇది మంచి ప్రభుత్వం అని చెప్పేసి అయితే ఒక ట్యాగ్లైన్ ఇచ్చారు. మీకేమనిపిస్తుంది యాజ్ ఏ కామన్ మ్యాన్గా చెప్పండి, ఇది మంచి ప్రభుత్వమా లేదంటే వేరే ఇంకేదైనా?
హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మంచి ప్రభుత్వమేనండి ఇది. దీని
ఏంటి అంత నమ్మకంగా చెప్తున్నారు మంచి ప్రభుత్వం అని?
అంటే ఈయన చేసినట్టుగా సీఎంగా ఇంతవరకు చేశారు, కానీ ఇంత ఇంతగా చే- కష్టపడి చేసిన సీఎం ఎవరు లేరు. ఫ్లడ్స్ విషయంలో అయితే హండ్రెడ్ పర్సెంట్ ఆయన వయసు చూసుకోకుండా అసలు ఆ వాటర్ ఆపరేషన్లో మటుకు సక్సెస్ఫుల్గా సీఎం ఏ సీఎం వెళ్ళాలి ఇంతవరకు. అంత ఫ్లడ్స్ విషయంలో ఏ సీఎం కానీ వెళ్ళలే, ఏ పీఎం కూడా వెళ్ళలే ఫ్లడ్స్ విషయంలో. ఇది ఒక్క విషయంలో మటుకు గ్రేట్.
ఏదో కావాలని అలా చెప్పేస్తున్నారా?
చాలా బాగుంది.
చాలా బాగుంది. గతంలో ఎట్లా ఉండేది జగన్ది?
అంతకుముందు భూములు ధరలు లేవు, ఏదన్నా అప్పులు ఉన్నా కానీ తీర్చుకున్నానికి అవకాశం లేదు. ఇప్పుడు బాబు గారు వచ్చాక ఏదైనా అరెకరం అమ్ముకుంటే తలా పది లక్షలు వస్తాయి, ఇరవై లక్షలు వస్తాయి.
ఓకే, అదేమతో ఉన్నారు మీరు.
అది అంతేనండి. అది భూముల రేట్లు పెరిగినాయండి బాగా, బాగుందండి.
భూముల రేట్లు పెరిగినాయి. ఓకే,
రోడ్లు ఎక్కడెక్కడ పోస్తున్నారు, మొత్తం రోడ్లు కూడా పోస్తున్నారు, స్టార్ట్ చేశారండి.
స్టార్ట్ చేశారా?
అది అన్ని గోతులండి, గుంతలు.
గతంలో రోడ్లు ఎట్లా ఉండేవి అప్పుడు?
అది ఇప్పుడు మొత్తం అన్నీ పోస్తున్నారండి.
అన్నీ పోస్తున్నారు.
పల్లెటూళ్ళు అన్ని రోడ్లు కూడా పోస్తున్నారండి.
మరి గవర్నమెంట్ వాళ్ళు, కూటమి వాళ్ళు అంటున్నారు ఇది మంచి ప్రభుత్వం అని చెప్తున్నారు. నిజంగా మంచి ప్రభుత్వమేనా?
మంచి ప్రభుత్వమేనండి, గ్యారంటీ వందకు వంద శాతం మంచి ప్రభుత్వం అండి.
నిజమే, వందకు వంద శాతం మంచి ప్రభుత్వం.
మంచి ప్రభుత్వం అండి.
ఏంటి అంత అంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నారు?
ఇంకా అభివృద్ధి బాగుందండి.
ఓకే,
అది పరిపాలన బాగుంది, అభివృద్ధి బాగుంది.
గతంలో పిల్లలకు ఉద్యోగాలు లేవు, పనులు లేవు అట్లా చెప్పేవారు కదా, ఇప్పుడు పనులు దొరుకుతున్నాయా? ఇసుక ఫ్రీగా ఇచ్చారు కదా.
ఇసుక ఫ్రీగా ఇచ్చారండి, బాగుంది, అంతా బాగుందండి. అది.
ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చింది కదా, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆరు నెలలు కంప్లీట్ అయిపోయింది. ఎలా ఉందండి ఆరు నెలల పరిపాలన, ఏమనిపిస్తుంది మీకు యాక్చువల్లీ?
చాలా బాగుంది. Hundred percent
Hundred percent. అంటే గతంలో అభివృద్ధి లేదనేవారు కదా, మరి ఈ ఐదేళ్ళు అభివృద్ధి జరుగుతుంది అంటారా?
ఎగ్జాక్ట్గా జరుగుతుంది. ఐదు సంవత్సరాలు కాదు, ఇంకా నెక్స్ట్ ఐదు సంవత్సరాలు కూడా చంద్రబాబు గారే వస్తారు, దాంట్లో డౌట్ లేదు.
ఇప్పుడు అంటే గతంలో మనకు రాజధాని లేదని చాలా మంది విమర్శించేవారు, ఇప్పుడు రాజధాని కూడా వచ్చింది. సో దానిపై ఫోకస్ పెట్టారు, జంగిల్ క్లియరెన్స్ చేస్తారు. ఎలా అనిపిస్తుంది అసలు?
చాలా సంతోషంగా ఉంది.
మరి కూటమి వాళ్ళు అంటున్నారు ఇది మంచి ప్రభుత్వం అని చెప్తున్నారు ట్యాగేసి, మరి మీకేమనిపిస్తుంది? ఒక కామన్ మ్యాన్గా చెప్పండి, ఇది మంచి ప్రభుత్వమా లేక ఇంకేదైనా?
మంచి ప్రభుత్వం.
మంచి ప్రభుత్వం. ఎలా ఉంది సార్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి, అంటే కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలల పాలన పూర్తయింది సార్, ఎలా ఉంది సిక్స్ మంత్స్?
ప్రస్తుతానికి అయితే బాగానే ఉందండి. కొన్ని కొన్ని ఇంకా జర ఇంప్రూవ్మెంట్ రావాలి, ఇంకా కొంచెం కొంచెం చేస్తున్నారు. స్టార్టింగ్ టైం కాబట్టి ఇంకా టైం తీసుకుంటుంది back end projects.
Okay sir, రీసెంట్గా అసెంబ్లీ సెషన్స్ చూసాము. గత ప్రభుత్వంలో జరిగిన అసెంబ్లీ సెషన్స్కి ఇప్పుడు అసెంబ్లీ సెషన్స్కి ఏంటి సార్ తేడా?
తేడా ఏంటంటే ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయి. అంతకుముందు మరి వీళ్ళు బాయ్కాట్ చేశారు జగన్ వాళ్ళు. కంపల్సరీ ప్రతిపక్షం అనేది కంపల్సరీ ఉండాలి కంపల్సరీగా.
అంటే గత అసెంబ్లీ సెషన్స్లో బూతులు ఎక్కువ ఉండేవి, ప్రజల సమస్యల పట్ల కాకుండా సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడమే ఎక్కువ ఉండేది. కానీ ఈ అసెంబ్లీలో చాలా సమస్యలు చర్చకు వచ్చాయని చెప్పి అయితే మాట్లాడుతున్నారు. నిజమేనా ఈ అసెంబ్లీలో వచ్చాయా?
నిజమే, అది కరెక్ట్. అది పబ్లిక్ ఒపీనియన్ తీసుకోవాలి కంపల్సరీగా ఎవరైనా సరే.
ఓకే, ఓవరాల్గా ఏమనిపిస్తుంది సార్? ఇప్పుడు గత ఐదేళ్ళు ఎక్కడ అభివృద్ధి లేదు అని చెప్పారు, మరి ఈ ఐదేళ్ళలో అభివృద్ధి చెందబోతుందా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే ఏం చెప్తారు మీరు?
అభివృద్ధి లేకుండా జరగలేకుండా కొన్ని విషయాల్లో జరిగింది, కొన్ని విషయాల్లో జరగలేదు. వెల్ఫేర్లో అయితే జరిగింది కొంత, అది ఆ విషయంలో అయితే మెచ్చుకోవాలి.
ఉమ్.
మరి కొన్ని స్కూల్స్ కానీ, అలాగే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మన హాస్పిటల్స్ కానీ, ఆ రెండింటిలో మేనేజ్ చేశాడు జగన్ అయితే ఆ విషయంలో మాత్రం.
ఉమ్. ఉమ్. ఓకే.
అది టీడీపీలో అయితే ఇప్పుడు అన్న క్యాంటీన్ పెట్టారు, అంతకుముందు అన్న క్యాంటీన్లు తీసేశారు, అది కూడా మంచి కాన్సెప్ట్.
ఉమ్.
ఐదు రూపాయలు భోజనం పెట్టేది మంచి కాన్సెప్ట్.
ఇప్పుడు పెన్షన్ కూడా ఇమీడియట్గా ఫస్ట్ నెల నుండే అంటే చెప్పిన చెప్పినట్టుగానే వెయ్యి రూపాయలు ఒకేసారి పెంచేశారు కదా పెన్షనర్స్కి కూడా,
వస్తున్నాయి కదా, కంపల్సరీ వస్తుంది.
ఉమ్.
అది మంచి
వికలాంగులకు కూడా డబల్ చేశారు అమౌంట్.
అన్నీ బాగానే వస్తున్నాయి ప్రస్తుతానికి అయితే.
ఉమ్.
ప్రస్తుత ఆర్థిక పరిస్థితి అయితే బాగోలేదు గవర్నమెంట్ది.
ఉమ్.
అది అది ఒకటి స్టెప్ బై స్టెప్
రాజధాని పైన చంద్రబాబు తీసుకున్న నిర్ణయం ఎలా ఉందండి? ఇప్పుడు ఇమీడియట్గా దాన్ని డెవలప్ చేస్తా అని చెప్తున్నారు, జంగిల్ క్లియరెన్స్ కూడా చేయించేశారు ఆల్రెడీ.
చేయించారు, చేసి ఐడియా ఉంది, పక్కన ఉంది. మేము కూడా అక్కడ పక్కన వర్క్ చేస్తున్నాం.
ఉమ్. ఉమ్.
అదైతే జరుగుతుంది, కొద్ది కొద్దిగా జరుగుతూ ఉంది.
ఉమ్. సార్ మరి కూటమి వాళ్ళు అయితే ఇది మంచి ప్రభుత్వం అని చెప్తున్నారు, మీకేమనిపిస్తుంది? మంచి ప్రభుత్వమా కాదా?
ఏ ప్రభుత్వం అయినా వాళ్ళ ప్రభుత్వం మంచిదనే చెప్తారు, కాదని ఎవరో చెప్పరు.
ఉమ్. అంటే మీకేమనిపిస్తుంది, ఇది మంచి ప్రభుత్వమా కాదా?
మంచి ప్రభుత్వమే. కొన్ని విషయాలు డెసిషన్ తీసుకోవాలి, ఇంకా తీసుకోవాలి.
మంచి ప్రభుత్వమేనా? ఉమ్.
పోలవరం అయిపోయింది, పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలి.
ఉమ్.
అది అనుకున్న దానికి అన్నీ సాధించాలి, కంపల్సరీ చేయాలి, కంపల్సరీ చేయాలి.
ఉమ్.
అదే అన్నీ అన్ని ఫ్రీలు ఇచ్చేసారు కాబట్టి జనాలకి అదే కావాలంటారు ఏపీ ప్రజలు.
Okay sir, thank you. Um.
అది మార్చుకోవాలి. ప్రజల్లో చైతన్యం రానంతకాలం ఏ పార్టీ వచ్చినా ఒకటే.